సో ఈ అత్యవసర సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఇప్పుడే ఒక పది నిమిషాల ముందు సోషల్ మీడియా సామాజిక మాధ్యమంలో MRO గారు ఏదో కంప్లైంట్ నేను ఇచ్చినట్లు, నేనేదో ఆమెను తిట్టినట్లు, ఆమె కంప్లైంట్ ఇచ్చినట్లు తెలిసింది. అయితే నేను రెండు చోట్ల కూడా కనుక్కోవడం జరిగింది. అయితే ఎక్కడ కంప్లైంట్ లేదు. బట్ మీడియా వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు ఉన్న ఫోర్త్ ఎస్టేట్స్లో మీరు ఒక ఎస్టేట్ కాబట్టి ఫోర్ ఎస్టేట్స్లో ఖచ్చితంగా మీకు కూడా అసలు విషయం తెలియాలని ఈ నిన్న MRO గారికి మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి తొమ్మిది వరకు దాదాపుగా యాభై సార్లు ఫోన్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే ములగ గ్రామంలో రైతులు ఎవరైతే గత యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ సాగులో ఉన్న గ్రామంలో రైతులు నా దగ్గరికి రావడం, అది నేను ఆర్డీఓ గారికి పంపించడం, ఆర్డీఓ గారు కూడా ఎంఆర్ఓకి రూటెడ్ చేస్తూ వీళ్ళకి డిజిటల్ సిగ్నేచర్ అయితే పెండింగ్ ఉందో చేయండి అని చెప్పడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈ ములగ వాళ్ళ దగ్గర నుంచి పది లక్షలు డిమాండ్ చేయడం, ఆ పది లక్షల్లో ఈ రైతులు రెండు లక్షలు ఇవ్వడం కూడా జరిగిందంట. ఈ పది లక్షల డిమాండ్, ఈ రెండు లక్షలు కూడా నాకు చెప్పలా. నేనేమనుకున్నానంటే ప్రో ఇచ్చిన ఏదైతే ఉందో అది అయిపోయిందేమో అనుకున్నాం. తీరా చూస్తే రెండు లక్షలకు కూడా ఆమె తీసుకొని అలాగే ఇంతవరకు పని చేయలే. నేను ఈ విషయం చేద్దామని అడుగుదామని మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తున్నా. ఈ విషయాన్ని ఆమె ఫోన్ ఎత్తకపోతే ఆయన పై అధికారి ఆర్డీఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారికి ఫోన్ చేసి యాభై సార్లు ఫోన్ చేశానండి, మీ MRO ఎందుకు ఇంకా నాకు చేయలేదంటే నేను చేయిస్తానండి అన్న. పది గంటలకు కూడా ఆయన ఫోన్ చేశా. మీకు ఫోన్ చేసిందా అని అడిగారు. చేయలేదండి అన్న. సరే ఈ లేదని వాట్సాప్ కాల్ చేసి డబ్బులు ఎందుకు తీసుకున్నారు, ఏం జరుగుతుంది, ఏం ఇంతవరకు చేయలేదని అడిగితే దానికి సమాధానం ముప్పై తొమ్మిది సెకండ్లు వాట్సాప్ కాల్ మాట్లాడడం జరిగింది ఆమెతో. ముప్పై తొమ్మిది సెకండ్లు. ఎంత తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు, ఏ పరిస్థితుల్లో తీసుకున్నావు, నీకేం అవసరం, ఎందుకు చేయలేదు, అసలు ముందు ఫోన్ యాభై సార్లు చేస్తే ఎందుకు ఎత్తలేదు? ఆమె సమాధానం నేను MRO అండి, నా ఇష్టం అండి అంటారు. ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఇంకా పనిచేస్తూ అదే దోహలో ఉంటే మాత్రం పరిస్థితులు బాగోవు.
ఈ విషయాన్ని నేను పై వరకు తీసుకెళ్ళడం జరిగింది. నేను రాత్రి కలెక్టర్తో మాట్లాడడం జరిగింది, ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు దానికి కావాల్సిన సారాంశం, ఆమె ఎలాంటి పనులు చేసిందో, ఇంతకుముందు చిత్తూరులో చేసిన పనులకి అక్కడి నుంచి కొడితే శ్రీకాకుళంకి వచ్చింది. అక్కడ చేసిన ఇలాంటి వ్యవహారాలకే శ్రీకాకుళం నుంచి పార్వతీపురం పంపించారు. ఆమె మెంటల్ ఎబిలిటీని చెక్ చేయాల్సిన అవసరం ఉందేమన్నది నా ప్రధానమైన డౌటు. మానసికంగా ఆమెకి ఏమైనా ఇబ్బందులు ఉండి ఉండొచ్చు. అయితే దీనిపైన ఎంక్వైరీ చేయాల్సిందిగా, అంతేకాకుండా ఈమె పైన ఎవరైతే పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇచ్చారో, ప్రధానంగా ఈమె వచ్చినంతనా డబ్బులు అడగడం, ఈ MRO ఆఫీసు MRO ఆఫీసులో ఉన్న సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు డబ్బులు అడగడం, క్యాస్ట్ సర్టిఫికేట్ నుంచి మ్యూటేషన్స్కి ఒక రేటు, క్యాస్ట్ సర్టిఫికేట్కి ఒక రేటు, అలాగే ఇప్పుడు ఎల్పిసిలు అవుతున్నాయి హౌసెస్కి దానికి ఒక రేటు, ప్రతిదానికి ఒక పద్ధతిగా ఒక రేటు పెట్టుకొని బయటికి ఏమొచ్చి ఏమీ తెలియనట్లు నటిస్తుంది MRO. ఈ విషయాన్ని కూలంకుషంగా నా దగ్గరికి వచ్చే బాధితులు చెప్పిన విషయాన్ని ఆమెతో మాట్లాడదామని ట్రై చేస్తే ఎత్తలేదు. దీనిని సీరియస్గా తీసుకోవడం జరిగింది. రేపు ఆల్రెడీ రెవెన్యూ మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఇలాంటి కరప్టెడ్ ఆఫీసర్స్ని, మెంటల్ బ్యాలెన్స్ లేని ఆఫీసర్స్ని జిల్లాలోనే కాదు అసలు సర్వీస్కి అవసరం లేదనే విషయాన్ని మీడియా ద్వారా కలెక్టర్కి అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి తెలియజేస్తున్నాను. రేపటికల్లా ఆమె చేసిన ఫాల్స్ ఎలిగేషన్కి క్షమాపణ, లిఖితపూర్వకంగా క్షమాపణ ఇవ్వాలి. రెండోది, ఇవ్వలేని పక్షంలో ఆమెని ఎక్కడికి పంపించాలో అక్కడ పంపించడం జరుగుతుంది. లీగల్గా నాకున్న రైట్స్ ప్రకారం ప్రజాప్రతినిధిగా ప్రివిలేజ్ కమిటీకి పంపించడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు ఆమె ఈ ఉద్యోగానికి అనర్హురాలు, ప్రజలకి సాయం చేయలేని ప్రజాసేవకురాలు. అంటే వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఈమె ద్వారా ఇన్సిడెంట్ ద్వారా మిగతా వాళ్ళకి కూడా చెప్తున్నా, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో we are all under public servants అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరు రాజులు కాదు. ప్రజల సమస్య తీర్చకుండా ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటే ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇలాంటివి ఇంకెప్పుడు కూడా రిపీట్ అవ్వకూడదనని, అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నాం. మన ప్రజలందరూ అమాయకులు.